హాయ్, హలో, నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మస్తు ఉన్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఎక్కడికి వచ్చామంటే రేగులగుంట ఎల్లమ్మ దర్శనం చేసుకోవడానికి వచ్చాము మా ఫ్యామిలీ తోటి. చూడండి, ఇక్కడ రేగులగుంట ఎల్లమ్మ వ్యూస్ అన్నీ చూపిస్తాను.
నిన్న ఉన్నాడు కదా పెట్రోల్ బంక్. ఆడు 50 రూపాయలకు ఒకటి.
రాత్రి 1 అయింది, 2 అవుతుంది అనుకో. నాకు చిక్కున యాదికి వచ్చింది, జల్లి గుర్తుకొచ్చింది.
ఫ్రెండ్స్, రేగులకుంట దగ్గర దాకా వచ్చినాం, దగ్గర దాకా వచ్చినాం, రేగులకుంట దగ్గర దాకా వచ్చినాం. కాలు కింద పెట్టకురా, మళ్ళీ మీద ఎత్తుకోవాలి. నువ్వు దిగురా, నువ్వు మూత తర్వాత.
చూసాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము రేగులగుంట ఎల్లమ్మ గుడి టెంపుల్ దగ్గరికి వచ్చాము. చూడండి ఇక్కడ ఎట్లా ఉందో. చీకటి అయిపోయింది, మేము వచ్చేసరికి 8 అయిపోయింది ఇక్కడ దాకా. చీకట్లో ఏం సరిగా కనిపిస్తలేదు కదా. చూడండి, అందరు చాలామంది ఫస్ట్ వచ్చుతోనే బోనాలు వండుతారు, అంటే బియ్యం సుంకు పట్టడానికి వెళ్తారు. బియ్యం సుంకు పట్టించడం అయిపోయిన తర్వాత బోనాలు వండుతారు. ఇప్పుడు మనం వచ్చాము, బియ్యం సుంకు పట్టియాలి బోనాలు వండడానికి. ఇక్కడ చూడండి మంది ఎంత ఫుల్ మంది వచ్చారు. నిన్న అమావాస్య, ఇవాళ అమావాస్య పాడ్యమి, చాలా మంది వచ్చారు. మంది ఉన్నారు అనుకున్నాం మేము, కానీ చాలా మంది ఉన్నారు. చూడండి, బియ్యం సుంకు పట్టుడు అంటారు, అట్లా ముగ్గేసి బియ్యం సుంకు పడతారు ఫ్రెండ్స్. చూడండి.
రెండు తవల బియ్యం పోసినావా?
నేను తీస్తున్నది.
ఇక్కడైతే మా వాళ్ళు వంటలు ప్రిపేర్ చేస్తున్నారు. వెజిటేబుల్స్ అన్ని నేను కట్ చేసి ఇచ్చాను. ఇక మా చిన్నోడైతే ఏదన్నా దాంట్లో పార్టిసిపేట్ చేయడం అంటే వానికి అంత ఇంట్రెస్ట్. మరి కర్రీస్ వాడే చేస్తున్నాడు, పొయ్యి అంటు పెట్టడం. ఇక్కడ చూడండి, శివ ఏంటిది దేవుళ్ళు రావడం అంటారు. దేవుళ్ళు వస్తున్నాయి, ఎట్లా దేవుళ్ళు వస్తున్నాయి చూడండి, ఎంత బాగా అనిపిస్తుందో. ఇక్కడైతే ఒక పెద్ద పండగ వాతావరణం ఉంది రేగులగుంట ఎల్లమ్మ. ఇది చాలా బాగుంటుంది టెంపుల్. ఇక్కడ చూడండి, మా వాళ్ళు ఆకలి అవుతుంది మమ్మీ ఏమన్నా తినిపియవా అని అంటే ఇటు వచ్చాము. ఇక్కడ చూడండి, రోడ్ల పైన పెట్టుకొని అమ్ముతున్నారు. అంతా హైజీనిక్ ఏం కాదు, కాకపోతే ఏంటంటే పిల్లలకి ఆకలి అవుతుంది కదా, ఇప్పుడు వంటలు అయ్యేసరికి లేట్ అవుతుంది కదా అన్న ఉద్దేశం మీద మనం ఇటు తీసుకొచ్చాను. దాన్ని చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి, ఒక 2-3. మిర్చీలు అయితే వేడివేడిగా చేశారు. ఇక చూద్దాం, ఏం తినిపించకపోతే కూడా బాగుండదు. ఇక్కడ అంతా ఏం నీట్గా కూడా లేదు. ఇక్కడ చూడండి, శివయ్య ఎంత ముద్దు కూర్చున్నాడో కదా, ఒక చెట్టు కింద మంచిగా తపస్సు చేసుకుంటా కూర్చున్నాడు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనము పట్నం వేసుకోవడానికి వచ్చాము. పట్నం అంటే ఇక్కడ ఇద్దరు దేవుళ్ళు ఉంటారు, కొమరవెల్లి మల్లన్న అండ్ ఎల్లమ్మ తల్లి. రెండు టెంపుల్ ఒక ఆపోజిట్ సైడ్, ఇటు ఒకరి ఫేస్ అటు ఒకరి ఫేస్ పెట్టి కూర్చొని ఉంటుంది గుడి. చాలా బాగుంటుంది ఇక్కడ టెంపుల్. మా యారాలు నిద్ర వస్తున్నట్టుంది. వీళ్ళిద్దరికి, మా యారాలు ఇద్దరికి దేవుళ్ళు వస్తాయి ఫ్రెండ్స్. ఈమె చిన్న యారాలు, మా చిన్న యారాలు ఈమె. ఇక్కడ దేవుడి పట్నం అయింది, కళ్యాణం అయింది. పట్నం అంటే కళ్యాణం, దేవుని లగ్గం చేయడం అన్నట్టు. అక్షింతలు వేస్తున్నారు. ఇక్కడ మానపట్నం కూడా స్టార్ట్ అవుతుంది. ఇక్కడైతే నాకు ఒకటి నచ్చని విషయం కూడా జరిగింది ఫ్రెండ్స్. అదేంటో మీతోని చెప్తాను ముందు ముందు. స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తం. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడైతే నాకైతే చాలా చిత్రం అనిపించింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, చిన్న బాబే, చిన్న బాబుకి కూడా దేవుడు వస్తున్నాడు. నాకైతే చాలా ఏంటంటే దేవుని పైన అప్పుడప్పుడు అనిపిస్తుంది, కానీ ఇట్లాంటివి చూస్తే నమ్మాలనిపిస్తుంది. ఇక్కడ చూడండి అమ్మవారు రేగులకుంట ఎల్లమ్మ, మీరు కూడా దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఎంత మంది ఉన్నారో, కాలు పెట్టే సందు లేదు. వచ్చేటోళ్ళకి దేవుళ్ళు వస్తూనే ఉన్నాయి, పట్నాలు వేస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు. ఇక్కడ చూడండి పట్నం ఎట్లా వేస్తారో, రేగులకుంట ఎల్లమ్మ పట్నము. అమ్మవారిని మంచిగా దించి చూడండి ఎంత బాగా చేస్తున్నారో చూడండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఇట్లా వీడియో చూస్తూ ఉంటే, తీస్తూ ఉంటే కూడా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఈయన చిన్న ఏజే ఉంది కానీ పూజారి అయ్యగారు. ఇక్కడ చూడండి ఎంత ముద్దుగా అమ్మవారిని పట్నంలాగా దించుతున్నారో. ఆ పాములు చూడండి ఎంత బాగా చేశారు కదా. నాకైతే చాలా చాలా ఏంటి సంతోషం అనిపించింది, ఏదో తెలియని సాటిస్ఫాక్షన్ ఇక్కడ ఈ టెంపుల్కి వస్తే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఇది ఏంటంటే మేకను మంత్రగోతులు అంటారు. ఇక్కడ నిద్ర ఉంచడం అనేది ఇక్కడ ఇది ఆచారం. చాలా బాగా అనిపిస్తుంది చూడండి. మేక భలే నిద్రపోతుంది. ఆ మేక కాళ్ళు మొక్కాలి దేవుడు అన్నట్టు మేక ఇప్పుడు ఇక్కడ చూడండి. అయితే నాకు నచ్చని విషయం ఒకటి ఉంది అని అంటున్నా చూడండి, ఎట్లా నిద్రపోయిందో అది ఏంటో చెప్పాలా. ఇక్కడ ఏంటంటే టికెట్స్ తీసుకుంటాం ప్రతిదానికి, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి దానికి కట్నం పెట్టు కట్నం పెట్టు అని చాలా డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. ఒక్కొక్కరు 2 2,000, 3,000 అట్లా డిమాండ్ చేస్తున్నారు.
ఇటు పోయి ఇక మూలకు పోయి మల్లన్న కాడ పక్కన పట్టాను సీత.
చాలామంది ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు కదా. ఏదో దేవునికి మొక్కు పెట్టుకోవాలి, తీర్చుకోవాలని వస్తూ ఉంటారు. మేము ఒడిబియ్యం కూడా అమ్మవారికి సమర్పించాము.
కవర్ తెచ్చుకో
అయితే నాకైతే ఈ డబ్బులు డిమాండ్ చేయడం అనేది నాకు నచ్చలేదు ఫ్రెండ్స్. చాలా ఏదో బాధ అనిపించింది. చాలా డబ్బులు దోచుకుంటున్నారు ఇక్కడ. ఇక్కడ చూడండి కోతులు ఎంత బాగా నిద్రపోతున్నాయో. ఏ జీవికైనా ప్రేమ అనేది ఒకటి ఉంటుంది కదా, ఇదేనేమో బహుశా. చూడండి, అదేవిధంగా ఇక్కడ మా పూజ కంప్లీట్ అయిపోయింది. చాలా వర్షం పడుతుంది, నైట్ 3 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మా మొక్కులు అయితే తీర్చుకున్నాము. తర్వాత ఇప్పుడు దావత్ చేసుకోవడం, మేకను తీసుకొని వెళ్ళి ఇప్పుడైతే మేము ఒక్క పొద్దులు ఇడవాలి. వంకాయ టమాటా వండాము, తినేసేయడం ఇక. Bye friends.